రీసెంట్గా నేను ఒక న్యూస్ ఛానల్లో కూడా చూసా, ఒక ఫేమస్ యూట్యూబర్ ఏం చెప్పాడంటే, ట్రావెలర్, అది కూడా మన ఇండియనే, తను చాలా కంట్రీస్ తిరిగాడంట. కానీ మీరు ట్రావెలింగ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఇండియా మొత్తం కవర్ చేయండి అని చెప్పాడు. అలా ఎందుకు చెప్పావంటే దానికి కారణం, మన ఇండియాలో ఉన్నట్టు ట్రావెలింగ్ ప్లేసెస్ ప్రపంచంలో ఎక్కడ ఉండవంట. మనకు వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఎడారులు ఉన్నాయి, మంచు దిబ్బలు కూడా ఉన్నాయంట. మొత్తం ఆయన ఎంత తిరిగిండు అంత అయిపోయినాడు. నేను ఈ ప్లేస్ చూశాక వెనకాల వ్యూ ఉంది కదా, ఇది ఫస్ట్ చూస్తే ఏదన్నా డైరెక్ట్ ఉత్త క్లిప్ ఒకటి పెట్టినాం అనుకో మనం, ఫారెన్ కంట్రీ లాగా ఉంటాయి, వాటర్ ఆ కలర్లో ఉన్నాయి. కానీ అతను చెప్పింది ఇప్పుడు నిజమే నేను అనుకున్నా. అంత మంచి వ్యూ పాయింట్లు ఉన్నాయి మనకి కొండలలో. మన ఆంధ్రప్రదేశ్లోనే ఇన్ని ఉన్నాయంటే మన ఇండియా మొత్తంలో ఇంకెన్ని ఉండాలా. అసలు ఆయన తిరిగిన దానికి హ్యాట్సాప్ అనుకోవచ్చు.
Hi hello guys, welcome back to our channel Mani the rider. Front వచ్చేసి మనమైతే దేవరకోన వెళ్తున్నాం. ఈ దేవరకోన గురించి నేను చాలాసార్లు విన్నా, కానీ ఎప్పుడు వెళ్ళే సాహసం అయితే చేయాలి. అలా ఎందుకంటే మా వాళ్ళని ఎప్పుడు వెళ్దామన్నా నీకు రూట్ తెలిసింటేనే వెళ్తావు, అది కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే వెళ్ళాలి, కొత్త వాళ్ళు అసలు వెళ్ళలేరు అని చెప్పారు. అలా వాళ్ళు ఎందుకు అన్నారంటే ఈ దేవరకోన గురించి గూగుల్ తల్లికి కూడా తెలియదు, అలాగే క్రోమ్లో కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మీరు ఒకవేళ గూగుల్ మ్యాప్స్ లేదా క్రోమ్లోకి వెళ్ళి దేవరకోన అని టైప్ చేస్తే చాలా లొకేషన్స్ అయితే వస్తాయి, కానీ ఈ నంది మండలం గ్రామం వెనకాల ఉన్న దేవరకోన గురించి అయితే రాదు. నేను చాలా ట్రై చేశా, ఎంత ఎతికినా దీని గురించి అయితే తెలియదు. ఇంకా ఇక్కడే ఒక లోకల్ యూట్యూబర్తో కలిసి నేనైతే ట్రావెల్ చేద్దామని ఫిక్స్ అయ్యా. ట్రెక్కింగ్ అయితే వచ్చాం. మనకు వెహికల్ చూసుకుంటే అక్కడ స్టార్టింగ్ వరకు వస్తుంది. ఇక్కడ నుంచి దాదాపుగా మనం 3 కిలోమీటర్స్ అయితే ఇలా చుట్టూ అడవి ఉంటుంది, అడవి మధ్యలోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ కోనకు కొత్తగా ఎవరైనా వెళ్ళే వాళ్ళు అస్సలు వెళ్ళలేరు, ఎలాంటి ఇక్కడ బోర్డ్స్ నేమ్స్ ఏముండవు, మీరు అడవిలోనే వెళ్ళాలి, అది కూడా తెలిసిన వాళ్ళు ఉంటే అని చెప్పారు. అదంతా ఓకే అనుకుంటే ఇంకో విషయం కూడా చెప్పి నన్ను బాగా భయపెట్టారు. అదేంటంటే పెద్ద పేరీగలు ఉంటాయి, కంపల్సరీ ఎంట పడతాయి, కుడతాయి అని చెప్పారు. అలా ఒకసారి వెళ్ళినప్పుడు దాదాపుగా 10-15 మందికి అలా పెద్ద పేరీగలు ఎంటపడి కుట్టి హాస్పిటల్ పాలయ్యారంట. ఆ మాట చెప్పాక నేను వెళ్ళాలనే ఆలోచననే విరమించుకున్నా. కానీ ఎలాగైనా వెళ్ళాలనే ఆలోచన నా మదిలో అలాగే ఉంది. దానికోసం మళ్ళీ ఇతన్ని పిలిచి ఇలా నీకు రూట్ తెలిస్తే మనం వెళ్దాం అని చెప్పా. తను కూడా ఇంతకుముందు నేను చాలాసార్లు వెళ్ళా, వెళ్దాం నాకు కొద్దిగా ఐడియా ఉంది అని చెప్పాడు. ఇలా మనకు అడుగడుక్కు ఒక పాము పుట్ట అయితే ఉంటుంది, వాటిని అయితే అసలు కదిలించబాకండి. పైగా ఈ అడవిలో ఇప్పుడు మేమిద్దరం తప్ప ఇంకా ఎవరు కనిపించలే మాకైతే. ఇక్కడ మా అడుగులే మాకు రీసౌండ్ వస్తున్నాయి. పైగా ఇంత నిశ్శబ్దాన్ని అసలు తట్టుకోలేకున్నాం. ఎందుకంటే ఇంత ప్రశాంతమైన జీవితం మనం ఎప్పుడూ ఊహించుకోలేం. ఇక్కడ మేము మా శ్వాసనే మళ్ళీ మాకు వినిపిస్తుంది. ఒకవైపు పై ఇందాక పెద్ద పేరుగలు అని చెప్పా కదా, వాటి సౌండ్ వచ్చేసరికి ఇతను కూడా భయపడిపోతాడు. ఇంకా చాలా ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోదాం, వద్దులే అన్నా వదిలే అని చెప్పాడు. కానీ అవి పేరిగలు కాదు పై ఏవో పురుగులు ఉంటాయని ఇక్కడ నుంచి అలాగే ముందుకు మా పయనాన్ని సాగించి అలానే సగం దూరం అయితే చేరుకున్నాం. ఇక్కడ వచ్చి చూశాక వ్యూ పాయింట్ చూశాక మాకైతే మైండ్ పోయింది, అంత అందంగా ఉంది. ఇంకెక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవాలని అతను అనుకుంటాడు. లేదు మనం ఎంత దూరం వచ్చాం కదా ఇంకా ముందుకు వెళ్దామని నేను బయటికి ఏదో అతనికి ధైర్యాన్ని చెప్తున్నా కదా, లోపల నాకు చాలా భయం వేస్తుంది. ఇంత దూరంలో నిర్మానుష్యమైన ప్లేస్లో ఏమైనా జరిగితే ఎవరు, కానీ ఆ తల్లినే నమ్ముకొని మా ప్రయాణాన్ని అయితే ముందుకు సాగించాం. అలా సగం దూరం ముందుకు వచ్చాక ఇలా రాళ్ల దావ అయితే ఏర్పడింది. ముందు అడవి, తర్వాత రాళ్ల మార్గం. అలా ఇంకొంచెం ముందుకు వచ్చాక మాకు ఇలా నీళ్ల కుంట అయితే కనిపించింది. అలాగే ఇక్కడ సౌండ్ విన్నారంటే మనకు వాటర్ ఫాల్ దగ్గరలోనే ఉందని మీరు కూడా అనుభూతి చెందుతారు. ఒకసారి ఆ సౌండ్ వినిపిస్తే మీరే వినండి.
వచ్చేసినావంటావు, సుమారుగా పోవాలంటావు.
జస్ట్ నాకు ప్లానింగ్ కోసం కరెక్ట్ కావా కదా అని.
ఆహా, తప్పాలంటావు మనం.
నాకు ఒక ప్లేస్ భయం వచ్చింది, చాలా పెద్ద కాలేదు బాబు, ఎందుకో చెప్పాను.
ఫస్ట్ ఏమో అడవిలో నడిచినాం, మళ్ళా రాళ్ళల్లో, ఇప్పుడు నీళ్ళల్లోనా?
తర్వాత
లోయలో కూడా నడచాలా? అన్ని మార్గాలు ఇక్కడే ఉంటాయా?
లోపల వచ్చి సూపర్ ఉంటాను లొకేషన్.
మా నీళ్ళు భయంకరంగా సౌండ్ వచ్చింది. నా క్రక్సులే, నాదేం దారు. నువ్వు ఫ్లిప్ ఫ్లాప్స్ వేసుకొచ్చావు చాలా.
వచ్చేసినాను.
అయిపోయిందా?
ఫైనల్లీ మనం కంప్లీట్ చేసినాం మన టార్గెట్.
అయిపోయినా కదా పాయింట్ అయిపో. చేపలు కూడా ఉన్నాయి నీళ్ళల్లో.
లోపల నాకు గుర్తులు
ఏ
నాకు ఈత రాదు, ఎటు పోవాలో అర్థం కదా.
అంటే ఆ నుంచి పోవాలి మనం ఇప్పుడు నీళ్ళలోంచి.
ఆ నుంచి లోపలికి పోవాలి మనం. లోపలికి పోతేనే వాటర్ ఫాల్స్ అనేది. దీన్ని వెళ్ళినా
ఆ లోపలికి వస్తున్నారా? ఎంత లోతుంటాయో?
రెండు పోవాలి.
పోలే పోలే పోలేదు, నీకంటే ముందు నీళ్ళ నేనే ఉంది. ఫైనల్లీ భయపడుకుంటా వణుక్కుంటా మొత్తానికైతే వచ్చేసినాం. ఇదే ఇంకా ఆఖరిగట్టం.
ఇదే వాటర్ ఫాల్స్.
నీళ్ళు అయితే హైలైట్గా ఉన్నాయి. మేము ఎంత దూరం వచ్చిన దానికైతే వర్తే. ఫస్ట్ మనకి ఈత రాదు కాబట్టి మా ఫ్రెండ్ అయితే వెళ్తాడు. ఎక్కువ లోతు లేకపోతే మనం వెళ్తాం, లేకపోతే లేదు. చూద్దాం. మునిగిపోన్లే మునిగిపోన్లే. అట్లా అట్లా ముందుకు పోతే
ఇదంతా ఏం లోతులో అట్లా పోతే మధ్యలో మనం అయిపోయినా కదా.
అట్లా ముందుకు పోవాలంటే ఆహా, ఇట్లా మనం ఎట్లా పోతాం?
ఇక్కడ లోపలికి పోయి మనం అట్లా పోదాం, మళ్ళా అట్లా లోపల పోవాలా?
అట్లే పో ముందుకు, ముందుకు అట్లే, అట్లే ముందుకు.
మళ్ళీ వాటర్ ఫాల్స్ ఎటు ముందు పోవాలా?
అట్లా కాదు, రాయవారా.
ఇటు పోవాలా?
ఈత కొట్టుకుంటా పోతావు, నడుచుకుంటా పో అంటే.
పుల్లు అవుతున్నాయి, పుల్లు అవుతున్నాయి,
పోలేమైతే ఓయమ్మ మునిగిపోతావు కదా సామే.
పుల్లున్నాయి
ఆడా నువ్వు నిలవడాడా?
నిన్న ఈడ పుల్లున్నాయి.
మళ్ళీ ఎట్లా పోయేది?
దీని పోతా
ఇంత దూరం వచ్చి నీళ్ళలో మునుగుతున్నావే
నిన్న
ఎవరని.
ఇప్పుడు దాన్ని వచ్చేయాలట కమిషన్ వచ్చి చాలా
చాలా కష్టపడి వచ్చాము, ఈ నుంచి పోలేకపోతే పైసలు మునిగిపోతావాడా? ఆడ మళ్ళా గట్టుందే, గట్టుందే ఆడ. ఆహా, ఆడని ఇంతవరకు ఎందుకు తెలిసింటే అసలు వచ్చేవాడిని కాదు. చూశారు కదా, నీళ్ళలో పోవాలా ఏమైతేమో. దానికి ఇంకా వాటర్ ప్రూఫే.
వాటర్ ప్రూఫ్ కాదు ఇది.
రిస్క్ తీసుకొని నీళ్ళలో అయితే పోతున్నాం. ఎంత దూరం వచ్చిన దానికంటే ఈ రొంత పోయేది చాలా భయంకరంగా ఉన్నట్టుంది. ఎందుకంటే మనకి ఈత ఆటికాడికే వచ్చు. నువ్వు నిదానంగా పోయా, అడుగులో అడిగేసి కూడా పోదాం. మొబైల్ మునిగలే, మునిగినా మనది వాటర్ ప్రూఫ్లే, మేము మునక్కుంటే చాలు. అమ్మయ్యా వచ్చినాం.
పైకి పడుకో,
ఈ వారం అంతా గట్టుంది భయ్యా.
అదే నా ఇటు పోతున్నా,
మనం ఈ వారం అంతా వచ్చినాం అనుకో, అంతా గట్టి నలిగిరి
జాగ్రత్త. ఏమైనా?
మనమే బాగానే ఉంది. నేను మళ్ళా సేమ్ మాట్లాడాలి,
అదే అదే మనకేం కాదు కదా.
మనకేం కాదు. ఇది నిదానమా? ఇలా గట్టు మీద అయితే వచ్చేయండి, కానీ వాటర్ ఉంటాయి, చాలా జాగ్రత్తగా రావాలా.
నిమిషం.
రిస్క్ తీసుకొని అయితే వస్తున్నాం.
ఓకే కమాన్,
అడుగు జారిందనుకో జలపాతం మనల్ని పరీక్షిస్తుంది, కిడ్స్ అనాలి. చాలా మీరు ఈ వారం నుంచి వచ్చారంటే అసలు మునగరు, మధ్యలో వస్తే మునిగిపోతారు. మళ్ళీ ఇంకా చెప్పలేనాకండి. ఇంకెక్కడి నుంచి ఇంకో ఘట్టం అయితే మొదలవుతుంది. ఏ ఇటు సైడ్ ఏం లేదే,
ఒక నిమిషం ఉండు. అటు సైడ్ ఒక రోజు దిగినా కూడా గుంతనే ఆడ.
నువ్వు దిగయ్యా ఫస్ట్ ఇది వచ్చేటవి.
మేమైతే చాలా రిస్క్ తీసుకొని పోతున్నాం. దయచేసి తెలియని వాళ్ళు అయితే ఎవరు రావాకండి. వీడియో నాకు కూడా ఇతను ఈ ఊరతను లోకల్ అతను అదే పనిగా రిక్వెస్ట్ చేస్తే వచ్చాడు, అందుకోసం వెళ్తున్నా. ఒకరినైతే వచ్చేవాడిని కాదు. మీకు అలా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే రండి. ఒకవేళ ఇతనే కావాలనుకున్నా ఇతను కూడా యూట్యూబరే, నంది మండలం కుర్రోళ్ళని వీడియోస్ తీస్తుంటాడు. ఒకసారి చూడండి, ఛానల్ కూడా మంచి ఫన్నీ వీడియోస్ బాగా చేస్తాడు. మీరు వచ్చే ముందు చెప్తే వచ్చి సపోర్ట్ చేస్తారు, పిలుచుకొని వస్తారు దగ్గరుండి.
ఇప్పుడు ఇది నల్ల ఒకటి కూడా నిదానం
ఫైనల్లీ వాటర్ ఫాల్స్ అయితే వచ్చాము చూడండి. హైలైట్ ఉంది కదా, ఎంత దూరం వచ్చిన దానికి వర్తే. హైలైట్ ఉంది లొకేషన్ అయితే. వాటర్ ఫాల్స్ చూడండి. అయితే దారిన చక్కగా మధ్యలో కొండల్లో పడతారు. నేనైతే వస్తాం అనుకోలే, వెనక్కి తిరిగి వెళ్ళిపోతాం అనుకున్నాం భయపడి, కానీ మొత్తానికి అయితే వచ్చా. ఇంకా ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. చాలా రిస్క్, పైగా జారుతుంది. ఆడ ఏడాది వచ్చినా జారుతుంది. బయట వచ్చి పోతాం. ఇక్కడ మీకైతే కొద్దిగా మేలు జారుతుంది. మళ్ళీ అనుకున్నావా తిరుగున్నాం, అక్కడైతే మునిగిపోతాం.
సిరిగుణం అది.
నేను అనుకుంటే ఈడే దాటుకోవాలి.
ఉండు అడుగుతుందా నిదానంగా అడుగు అడుగు. ఇలాంటప్పుడు మనం ఆచితూచి అడుగు వెళ్ళడం.
వాటం పడితే పడుకోండి రండి, ఇబ్బంది లే, లేట్ అయినా జారితే మధ్యలోకి వెళ్ళిపోతాం సీదా. ఇంకా ఉందా? మా వాళ్ళు ఊరికి చెప్పాలి, మూడు లోయలు దాటాలని అన్నట్టే ఒకటి దాటాము. ఈడ ఇంకోటి ఉంది, ఇట్లా పోతే మళ్ళీ పైన ఇంకోటి ఉందంట. మా వాళ్ళంతా చెప్తా అంటే ఏమనుకున్నారు, దేవరకోన అంటే అంత ఆషామాషి కాదు. ఆడ గుండం దాటి వచ్చాము, ఈడ చాలా రిస్క్ చేసి క్రాస్ అయ్యాం. ఇక్కడ నుంచి పోతే మళ్ళీ అక్కడ ఇంకో గుండం ఉందంట. ఇంతటితో అయిపోలా, ఇది జస్ట్ స్టార్టింగే. ఇంకా ముందుకెళ్తే మనకు ఇంకా మంచి వ్యూ వస్తుంది అన్నాడు. చూద్దాం, నిదానంగా వెళ్దాం. పడింది కాబట్టి జారుతుంది, జాగ్రత్తగా నిదానంగా పోయేది బెస్ట్. అసలు వస్తామని నేను అసలు అనుకోలే, ఆడో దారి పోతాం అనుకున్నాం. అక్కడ లోతు ఉంటుంది కదా, సుడిగుండం సుడిగుండం అంట.
సుడిగుండం నా స్వామి.
ఎవరైనా వచ్చి ఈతలాడికి రిస్క్ చేసి దాంతో దుంకారు.
ఇది చూడండి, కొండ మీద వెళ్తాం మేము. అడుగు తీసి అడుగు పెట్టాలనే భయం అవుతుంది. పైగా నాకు తెలిసి మీరు వచ్చేటప్పుడు టీ షర్టు షార్ట్ వేసుకోండి, ఎందుకంటే బాగుంటుంది. పాయింట్ వేసుకొచ్చి మాకైతే కష్టం ఉంది నడవాలన్నా కూడా. ఇప్పుడు అసలుకే చచ్చిపోయాం కాబట్టి మొత్తానికి అయితే వచ్చాం. ఇంకా పైకి పోవాలా? ఇంకా పైకి పోవాలంట. ఇంకెప్పుడు వస్తారో ఏమో. వాటర్ అయితే హైలైట్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్ళాలి బెటర్ వ్యూ కావాలంటే.
పోతే జాగ్రత్త అనుకుంటా.
అందుకే నేను చెప్పులు వేసుకొచ్చుకుంటా.
ఊరుకున్నా
మీరు షూ వేసుకొచ్చుకోండి బెస్ట్, ఎందుకంటే ట్రెక్కింగ్ చాలా మేలు. ఆడ వాటర్లో కూడా జారదు. నేను చెప్పులు ఇప్పొచ్చాయి, కొండలో రాళ్ళల్లో చెప్పులు ఇప్పి నచ్చాలంటే ఇంక అంతే. కానీ తప్పదు, ఎంత దూరం వచ్చి వెను తిరగలే ఇంకా. అందుకే చేసి మరి వెళ్తున్నాం. ఈ నుంచి జస్ట్ 100 మీటర్స్ ఉంటుందంట బెస్ట్ వ్యూ కోసం. నేనైతే అదే అనుకున్నా, కానీ ఇంకా లోపలికి వెళ్ళాలంట. వెళ్దాం, దేవుడు ఉన్నారు. ఇంత రిస్క్ చేసిన దానికన్నా మన వీడియోకి లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరన్నా ఈ కోనకు రావాలనుకుంటే వాళ్ళకైతే పక్కా ఈ వీడియో షేర్ చేయండి, పక్కా యూజ్ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ మీరు రావాలంటే ఎలాంటి వెహికల్స్ ఉండవు. పైగా మనుషులు అయితే ఇప్పుడు చూసారుగా, మీ ఇద్దరు తప్ప ఎవరు లేరు, జనసంచారం అసలే ఉండదు. అన్ని కోణంలాగా ఇక్కడ బోట్లు కూడా ఉండవు. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళండి, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళండి, అలా ఏమి ఉండవు. ఎంతున్నా తెలిసిన వాళ్ళు ఉంటేనే రాగలం, తెలియని వాళ్ళు ఉంటే అసాధ్యమే, పక్కా రాలేం. 100కు 200% గ్యారంటీ. అడవిలో రాళ్ళల్లో నీళ్ళల్లో అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు బురదలో పిలుచుకొని పోతాడు. అన్ని దారులు, ఎన్ని మార్గాలు అంటే అన్ని మార్గాలు నడుస్తున్నాం. నాకు తెలిసి నా లైఫ్లో ఏదైనా the best trekking అంటే. ఏం బా వచ్చిందా? ఇంకేడికి పోతావుపా?
వానలు ఉన్నాయి కాబట్టి ఇంకా బురద బురద ఉంది. కొద్ది రోజులు ఆడినాక వచ్చేయండి. ఇక్కడ ఏంటేంటో సౌండ్లు వచ్చినాయి, నాకు భయం అవుతుంది. ఇక్కడ నుంచి వచ్చినాం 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 అంటాడు, నాకు నీరసం వచ్చాను తప్ప వాటర్ ఫాల్స్ రాలే. దావంతా చూడండి, ఇట్లా పుట్టలు కూడా ఉన్నాయి, ఏమీ గెలపకండి, చిన్నగా వచ్చేయండి. ఈడేదో వెలుగు కనపడింది, వచ్చినావా?
వచ్చేసాం.
ఫైనల్లీ సక్సెస్.
చూడు ఊళ్ళో ఎంత బాగున్నాయో,
గూడలు పట్టుకొని ఉయ్యాలి కాల
భలే ఉంటాను అసలు లోపల. ఫ్యామిలీకి మంచి ఎంటర్టైన్మెంట్ ప్లేస్ ఇది.
ఫ్యామిలీకి. ఇంత దూరం అట్టయ్యా వచ్చేది ఫ్యామిలీ. లొకేషన్ అయితే హైలైట్, కానీ అస్సలు నమ్మలేము ఇంత మంచి ప్లేస్ అయితే.
చూడు ఇది ఆ పాయింట్.
ఏది
ఇది వచ్చినాం అనుకో అడిగే పడతాం.
జారు చూద్దాం.
ఫస్ట్ టైం కాబట్టి జాగ్రత్త
జారలేదు ఎప్పుడు.
జాగ్రత్త.
అట్ట లోయలేకపోయావు. ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చిన దానికి ఫలితం అయితే ఫస్ట్ నేను చూసి అదే చాలా మేలు అనుకున్నా, కానీ అలా అనుకోవాలని ముందుకు రండి. ఇది తాగుడు బండి అంట. ఇందాక మా మంచి ఆరాడు కదా, వీళ్ళ జారితే కింద సక్తాలో వస్తారు. మీరు ట్రై చేయండి, ట్రై చేయండి అనుకుంటే. ఇదే దేవరకోన మొత్తానికి బ్యూటీ అంటే చూడండి, ఇది మళ్ళీ లోయ, లోతు ఎక్కువ ఉంటుంది అంటే కొద్దిగా చూసుకొని దుంగని ఇలాడాలనుకునే వాళ్ళు. ఆ పై నుంచి ఇంకా మనం పోవాలనుకుంటే పొయ్యే కొద్ది కొండలో పోతానే ఉంటాం. మేము ఇక్కడికైతే చాలా అనుకున్నాం, మీ ఇష్టం, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళిపోండి. దావ కూడా ఉండదు మాక్సిమం, నీళ్ళ జాలం పెట్టుకొని పోతా ఉండాలి. ఇంకా చాలా మంది ఇక్కడ నివసించే వాళ్ళు కొండ ప్రాంతంలో కొంతమంది ఉంటారు కదా, తోటలకు వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మన ఊర్లో డబ్బులు పెట్టి మినరల్ వాటర్ తాగుతాం కదా, ఆ నీళ్లు తాగి రోగాలు తెచ్చుకునే కంటే ఈ నీళ్లు 100 రెట్లు మేలంటారు. మనం కూడా తాగి చూద్దాము.
నీళ్ళు అయితే భలే ఉన్నాయి. ఖచ్చితంగా ఇంత తీయగా ఉన్నాయి అనుకోలే. మినరల్ వాటర్ కూడా వేస్ట్ దీని ముందర. పైగా నీట్గా ఉన్నాయి చూడండి. పక్కా వచ్చినప్పుడు తాగండి. కొంతమంది ఇక్కడ నుంచి బాటిల్స్తో కూడా తీసుకొని వెళ్తారంట.
నేను ఫస్ట్ ఈ ప్లేస్ చూసినప్పుడు ఇది ఏముందిలే అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇది ఇక్కడ జారుతా వస్తాడు కదా మా ఫ్రెండ్, ఈ లొకేషన్ మొత్తానికి ఇదే అంట. ఆ పైన నుంచి జారుకుంటూ వచ్చేసి సీదా మధ్యలో అది గుండంలాగా ఉంటుంది, మంచి లోతు అయితే ఉంటుందంట.
మా ఫ్రెండ్కి ఈత వచ్చు, అందుకే పోతాడు. ఆడ కూడా కనిపిస్తాలే, ఆ ఊడని పట్టుకొని ఊగులాడతారంటే వీళ్ళు చూడండి. అర్థం ఎక్కడికి వెళ్తే మునిగిపోతాం దాదాపుగా. అందుకే నేనైతే వెళ్ళే ప్రయత్నం చేయలే. మీరు కూడా ఈత వస్తేనే ప్రయోగాలు చేయండి. ఎంత దూరం వచ్చి పైగా మనుషులు కూడా ఉన్నారు ఏమైనా జరిగితే. అందుకే మ్యాక్సిమం రిస్క్ తీసుకోకండి. నా ఊడ ఉంది కదా, ఊడ పట్టుకోండు
ఆతనా
కాడ చావలే.
లోతు నేడా
ఆ రెండు ఊడ పట్టుకొని ఉయ్యాలు ఊగుతారంట వీళ్ళు ఎంత దూరం వచ్చి. ఇది కదా టెక్నాలజీ అంటే. ఆ ఊడలు కూడా ఉయ్యాలాగా భలే ఉన్నాయిలా, మధ్యలో ఆకులు అడ్డ వచ్చు.
ఏం ఉయ్యాలు ఏది చాలన్నా వచ్చిందన్నా వచ్చిందన్నా
పైదాని మీద కూర్చో.
ఎలా జరిగిపోతుంది.
ఊ తల వచ్చి
నేను కూర్చున్నా
మేము ఇద్దరు వచ్చాము, మీరు నలుగురు ఐదు మంది వచ్చి ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇంకా కింద బాగుంది కదా ఈడ.
హైలైట్ కాదు.
బాగుంటుంది.
ఇంకా నుంచి దుంకుతా అంట దుంగిడు. ఓయమ్మ ఓరేషాలు మామూలుగా లేదే. తగ్గిద్దాం.
ఏంటి నేను ఇప్పుడు వెళ్ళి ఆ ఊడల మీద కూర్చుంటా అనుకున్నారా? మనకు అంత సీన్ లేదు, మనకి ఈత రాదు కాబట్టి జస్ట్ ఇక్కడే. ఇక్కడ వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయని నేను దిగి చూపిస్తున్నా చూడండి. కింద నా పాదాలు కూడా కనిపిస్తున్నాయి, ఎంత ప్యూర్గా ఉన్నాయి వాటరు. ఇంకా మంచిగా వచ్చాం, దేవుని దయ వల్ల క్షేమంగా ఇంటికి వస్తే చాలు అనుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. అతనికి కూడా ఏదో డ్యూటీ ఉందంట, మళ్ళీ పని ఉందని చెప్పేశాడు, అందుకే స్టార్ట్ అవుదాం అనుకున్నాం. కానీ వెళ్ళేటప్పుడు అతనికి ఒక ఐడియా వచ్చింది, అన్న కొండపైకి ఎక్కి వీడియో తీద్దాం, డ్రోన్ షాట్ లాగా వస్తుంది, భలే వస్తుందని. ఎంతైనా క్రియేటర్ కాబట్టి ఒక్కొక్కరికి ఒక ఐడియా వస్తుంది, నాకైతే రాలే. తను ఎక్కి తీసిన దానికి వీడియో క్లిప్పే నిదర్శనం, హైలైట్గా వచ్చింది కదా వీడియో కూడా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుందని.
నాకు అసలు ఈ రూట్ తెలియదు కాబట్టి అతనికి ఆడికాడికే తెలుసు. మేము రాలేము, మధ్యలోనే వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా అడవిలో నడుస్తా అంటే ఆడాడ విచిత్రమైన సౌండ్లు. ఇంతకు ముందు ఇతను 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు పెద్ద పేరుగలు అంటే హనీ బీస్, పెద్దవి చిన్నవి కూడా కాదు, ఎంట పడినాయి. ఆ భయంతో ఇతను ఇంకా అదే భయంతో ఉన్నది. ఏదో సౌండ్ వచ్చింది అనుకో ఇంకా పేరుగలు అంటాడు. ఇతను భయపడేది కాక నన్ను భయపెట్టిండు. సగం దూరం వచ్చాక వెనక్కి వెళ్ళిపోదాం 2 సార్లు అనుకున్నాం, కానీ అలాగే ముందుకు సాగించాం మా పయనం. మొత్తానికైతే మేము అనుకున్న దాన్ని అయితే చేరుకున్నాం. ఇంకా ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారంటే ఇలాంటి అద్భుతమైన వీడియోలు ఇంకా మన ఛానల్లో చాలా వస్తాయి. అతను కూడా మంచి కంటెంట్ క్రియేట్ చేస్తారు. ఐడి వచ్చేసి నందిమందం కుర్రోళ్ళు. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ ఉన్నాయి, నేను కింద ఐడి కూడా మెన్షన్ చేస్తా, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు ఒకవేళ నందిమండలం వచ్చి ప్లేస్ వెళ్ళాలనుకున్నా అతనైతే సపోర్ట్ చేస్తారు. మీరు జస్ట్ 2 డేస్ ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకో అతను రెడీగా ఉంటాడు. తన పనులన్నీ వదులుకొని మీకోసం టైం కేటాయించి కూడా మిమ్మల్ని అయితే పిలుచుకొని వస్తాడు. ఖచ్చితంగా ఈ 2 ఐడీస్ని పక్కా సపోర్ట్ చేయండి. బాయ్. ఇంతటితో మన దేవరకొండ వీడియో అయితే అయిపోయింది. Please like and follow.